చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం పూతలపట్టు మండల కేంద్రంలో స్థానిక యువ పారిశ్రామికవేత్త ముత్త స్థాపించినటువంటి ఆర్వీ ఇండస్ట్రీస్ ప్రారంభోత్సవ వేడుక అత్యంత ఘనంగా జరిగింది. ముఖ్య అతిథిగా చిత్తూరు పార్లమెంట్ సభ్యులు దగ్గుమల్ల ప్రసాదరావు పాల్గొని పరిశ్రమను ప్రారంభించారు. జనసేన నాయకులు ఎం మహేష్ స్వేరో తమ పార్టీ నాయకులతో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎం మహేష్ స్వేరో మాట్లాడుతూ ఆర్వీ ఇండస్ట్రీస్ అధినేత ముత్తుకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో మరింత ఉన్నత స్థాయికి చేరుకోవాలని, ముత్తు వేలాది మందికి ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు ఆదర్శంగా నిలుస్తున్నారని ఆయన ఎదుగుదలను కొనియాడారు. కొనియాడుతూ ఆయన కష్టించే తత్వాన్ని ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ బంగారుపాలెం మండల సీనియర్ నాయకులు శాంతమూర్తి, ప్రధాన కార్యదర్శి పవన్ కుమార్, కార్యదర్శి అనిల్ కుమార్, కిషోర్ రాయల్ తదితరులు పాల్గొన్నారు.
కృష్ణ ముత్తు అలియాస్ ఎంటర్ప్రైనర్గా ఒక ఇండస్ట్రీ స్టార్ట్ చేయడం, ఆర్బీ ఇండస్ట్రీస్ ఓపెన్ చేయడానికి వచ్చాం. సో మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎంటర్ప్రైనర్స్ని ఎంత ఎంకరేజ్ చేస్తున్నారు. ఏది ఇంటికి ఒక ఎంటర్ప్రైనర్ కావాలి ప్రతి ఇంటికని ఆయన ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగా.
చిన్న స్కేల్ ఇండస్ట్రీ అయినా కానీ ప్రోత్సహిద్దాము అనే ఉద్దేశంతో వెళ్ళి రమ్మన్నారు. సో వాళ్ళిద్దరి తరఫున రావడం జరిగింది. అదేవిధంగా అమరా హాస్పిటల్ అధినేత రమాదేవి గారిని కూడా పిలిచారు. మేడం గారు కూడా నా తరఫున విషెస్ చెప్పి రమ్మన్నారు. వాళ్ళ తరఫున కూడా ఈ విషెస్ తెలియజేస్తూ ఇంకా ముందుకు వెళ్ళాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పూతలపట్టు నియోజకవర్గ మీడియా సోదరులందరికీ ప్రత్యేక నమస్కారాలు. ఈరోజు పూతలపట్టు నియోజకవర్గం పూతలపట్టు మండల కేంద్రంలో ఆర్వి ఇండస్ట్రీస్ అని కొత్త కంపెనీ స్టార్ట్ చేయడం చాలా శుభనీయం. ముఖ్యంగా ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో కష్టాలు పడి, అవమానాలు ఎదుర్కొని, ఎన్నో చీదరింపులకు గురయ్యి, చాలా కష్టపడి తన స్వయం శక్తితో స్వయం కృషితో ఎదిగి ఇప్పుడు అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నటువంటి మా ఆత్మీయ మిత్రుడు, సోదరుడు ముత్తు గారు అలియాస్ ముద్దుకృష్ణ గారు ఈరోజు ఆర్వి ఇండస్ట్రీస్ని స్థాపించి ఎన్నో వేలాది మందికి ఆదర్శంగా నిలవడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఇది మా అందరి విజయంగా కూడా ఫీల్ అవుతుంది.